సో సమీరా అర్హాన్కి అయితే వాటర్ మిలన్ జ్యూస్ పెట్టింది. ఇప్పుడు ఆమీర్కు ఏం పెడుతుందో తెలియదు, వెళ్ళినాక చూద్దాం ఏం పెడుతుందో ఈరోజు. ఇది నా ఫేవరెట్ పని, వచ్చి వీడికి అన్నం పెడితే నాకు సుఖంగా అవుతుంది.
ఆ! అన్నం పెట్టాలి, స్నానం కూడా చేపియాలి సార్‌కి.
అవును. అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం Heerabai.
You want me no?
All the best Sameera.
Thank you.
మళ్ళీ ఇంకా మీరు ఇంకొత్త పాప తీసుకురావాలి.
అలా ఒక క్రికెట్ టీమ్ మీరున్నంత వరకు నాకేం వండి పెట్టి మీరుంటే చక్కగా తిని నేను.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, welcome back to my channel Reshma Ka Arman. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. అయితే ఈరోజు సండే, మళ్ళీ నేను ఇప్పుడు బాజు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇప్పుడు బాజు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నానంటే ఈరోజు మా Aamir six month already complete అయిపోయింది ఆమీర్కి. అయితే ఆమీర్కు ఈరోజు ఫస్ట్ టైం అన్నం పెడతారు కదా, అది అన్నమైనా జ్యూస్ అయినా పాలు కాకుండా ఇంకా ఏమైనా ఈరోజు మా ఆమీర్ తింటున్నాడు. అయితే సమీరా నాకు ఇన్వైట్ చేసింది. అయితే నేను ఎలాగో వెళ్తాను కదా సండే రోజు, అయితే ఈరోజు కూడా వెళ్తున్నాను అక్కడికి. సో సమీరా అర్హాన్కి అయితే వాటర్ మిలన్ జ్యూస్ పెట్టింది. ఇప్పుడు ఆమీర్కు ఏం పెడుతుందో తెలియదు, వెళ్ళినాక చూద్దాం ఏం పెడుతుందో ఈరోజు. అయితే బాజీ వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా ఇన్వైట్ చేశారు. అర్హాన్ అప్పుడు కూడా అట్లాగే చేసింది సమీరా. సమీరా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది అప్పుడు. అయితే అక్కడికి పిలిచింది, అందరికీ పిలిచి అందరి ముందు అట్లా పెట్టింది అనమాట అర్హాన్కి. అయితే ఇప్పుడు కూడా ఆమీర్కి అందరు ఉండాలి ఫ్యామిలీ మెంబర్స్ అని అంటే నేను కూడా వెళ్ళాలి. ఈరోజు సండే కాబట్టి నేను ఎలా కంపల్సరీగా వెళ్తాను, కానీ ఈరోజు నాకు జ్వరం ఉండే, పొద్దున జ్వరం సర్ది ఫుల్ చలి జ్వరం ఉండే. అయితే ఈరోజు వద్దులే చూద్దామని అనుకున్నాను, కానీ మళ్ళీ సమీరా చెప్పింది కాబట్టి ఇప్పుడు వెళ్తున్నాను. ఇంకా పొద్దున లేట్గా లేసాను. లేట్గా లేసి నాష్టా బయట నుంచి తెప్పించుకొని తినేసాం మేము. అమాన్ ఆల్రెడీ అక్కడే ఉన్నాడు. అయితే నేను, అమ్మి, మా వారు ఉన్నారు. అయితే మేము బయట నుంచి తెచ్చుకొని తినేసాము. ఇప్పుడు వాళ్ళకి లంచ్ చేసేసాను, ఎగ్ కర్రీ చేశాను, ఇంకా అన్నం చేశాను. ఇప్పుడు వెళ్తున్నాను. సాయంత్రం కల్లా మళ్ళీ రావాలి, ఎందుకంటే మా హస్బెండ్ మా వారికి మళ్ళీ షూటింగ్ ఉంది రేపటి నుంచి, అందుకే. అయితే వెళ్దాం పదండి. అక్కడ ఏమేమి జరగదు సాయంత్రం వరకు మీ అందరికీ చూపిస్తాను. అలాగే మీ అందరికీ నా వీడియోస్ ఎలా నచ్చుతున్నాయి చెప్పండి. ఇంకా మీకు ఏం రెసిపీ కావాలా లేకపోతే డైలీ బ్లాగింగ్ కావాలా అది కూడా చెప్పండి. నాతో ఎంత అయితే నేను అంత చేసి మీ అందరికీ చూపిస్తాను. సో పదండి వెళ్దాం. ఇంకా నేను అమ్మకి కూడా చెప్పలేదు వెళ్తున్నా అనేసి, రెడీ అయిపోయాను. వెళ్ళాలా లేదా అని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎలాగో వెళ్ళాలి, సండే కదా, మళ్ళీ స్పెషల్ డే కూడా అని రెడీ అయిపోయాను. అయితే అమ్మకి కూడా చెప్పి వెళ్దాం పదండి. అస్సలాము అలైకుం మమ్మీ.
వాలేకుమ్
ఎండకి కూర్చున్నారు అమ్మి. వచ్చి నాష్టా చేసుకున్నారు. నాష్టా చేసుకొని బయటికి వచ్చి ఒక ఒంటి గంట వరకు ఇక్కడే ఉంటారు. అయితే కూర్చుంటారు ఎండకి. అయితే నేను ఈరోజు బాజు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను అమ్మి. ఎందుకంటే ఆమీర్కు ఈరోజు అన్నం పెట్టుందంట సమీరా. అయితే ఫస్ట్ టైం పెడుతుంది కాబట్టి అందరికీ పిలుస్తుంది ఆమె. అర్హాన్ కూడా పిలిచింది అప్పుడు అట్లనే, అర్హాన్ కూడా అట్లనే చేసింది అప్పుడు. మళ్ళీ ఈరోజు ఆమీర్కి పెడుతుందంట. అయితే వెళ్ళేసి సాయంత్రం వరకు వస్తాను.
సరే సరే.
సరే, ఆ వంట చేసేసాను, తినేసి కూర్చుండే.
అస్సలాము అలైకుం Reshma aunty, welcome back. రాగానే కామ్ స్టార్ట్.
ఇది ఇది నా ఫేవరెట్ పని. వచ్చి వీడికి అన్నం పెడితే నాకు సుఖంగా ఉంటుంది.
అన్నం పెట్టాలి, స్నానం కూడా చేపియాలి సార్కి.
అవును, ఇది నాకు ఫేవరెట్, వాడు కూడా ఫేవరెట్. ఇది వాడు అది మ్యాచ్ చూస్తూ ఉంటూ తినేస్తాడు.
మ్యాచ్ ఆడుతున్నారు పిఎస్ ఫైవ్.
నేను తినిపిస్తే మా వారు కూడా కొంచెం నిమ్మలంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా సరే అడుగుతూ ఉంటారు, వాడికి అన్నం పెట్టావా, వాడికి స్నానం చేపించావా, తిన్నాడా అని అడుగుతాడు. అయితే తినే తింటున్నాడు చూడండి.
ఆయన ఇక్కడ పిఎస్ ఫైవ్ ఆడుతున్నారు సార్.
అస్సలాము అలైకుం తబస్సుమ్. మా అర్హాన్ ఇది.
వాలేకుమ్ అస్సలాం from me and Aamir.
Aamir అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం హీరా Bhai.
You vote for me, no? Don't yeah.
ये మేరా దుద్దు కా పేరా high.
I vote for you.
వీడు
వచ్చేస్తాడంట
I vote for you.
వస్తూ వస్తా అంటున్నాడు కానీ
మీ దగ్గర.
Plane, bear, plane, bear, plane, bear.
రాగానే మళ్ళీ వెళ్ళిపోతా అన్నాడు అంటున్నాడు. ఏమనుకుంటున్నాడు?
Plane, bear, plane, bear, plane, bear.
నీ దాది అనుకుంటున్నావా?
Plane, bear, plane, bear, plane, bear.
గోద్లోకి వచ్చే రాగానే ఇప్పుడే ముఖమే నా దగ్గర నుంచి వచ్చాడు నా దగ్గరికి వచ్చి మళ్ళీ
Plane, bear, plane, bear, plane, bear.
ఎస్, మా రేష్మ ఆంటీకి ఒంట్లో బాగాలేదు.
వెళ్ళిపోయాడు.
ఫ్రమ్ పాస్ట్ వన్ వీక్ తను ఒంటరిగా అన్ని, అంటే నార్మల్గానే ఒంటరిగా చేసుకున్నా.
Where's your car there? Where's your car there, India?
మా రేష్మ ఆంటీ ఇంట్లో మేడ్ ఎవరు ఉండరు.
Where's your car?
so Deep cleaning అవంతా చేసుకుంటున్నారు ఒంటరిగా. అండ్ చాలా టైర్డ్గా ఉన్నారు, కోల్డ్ ఫీవరిష్గా కూడా ఉంది.
Ah, hold on.
బట్ స్టిల్ ఆమీర్ కోసం మా కోసం వచ్చారు. Thank you so much Reshma aunty.
Welcome. మీరు చాలా ప్రిటీగా అనిపిస్తున్నారు మాషాల్లా.
Thank you.
ఏముడి what eating అమ్మా ఆమీర్ ఆజ్? ఆమీర్ భాయ్
<laughs> मेरे पास है
ఏ క్యూటీ పాయ్.
गए।
మా ఆమీర్కు చూడండి
मामा कॉल कर, देखिए Prince, it's like insult मेरे को।
cutie.
Cutie cutie pie cutie pie Aamir, smile Aamir, smile కరో ఆమీర్, స్మైల్ ఆమీర్.
मैं आपको इतनी बार बोल रहा हूँ ना Rajaman.
అస్సలాము అలైకుం సమీరా గారు.
వాలేకుమ్ అస్సలాం.
అస్సలాము అలైకుం.
స్పెషల్ సలాం Reshma Ka Arman audience కి. అస్సలాము అలైకుం ఫ్రెండ్స్.
వాలేకుమ్ అస్సలాం ఆమీరు. క్యూట్ క్యూట్ ఆమీర్, మాషాల్లా మాషాల్లా, అల్లా నజరే బద్ సే బచాए. आज మా ఆమీర్ ఫస్ట్ టైం ఏం తింటున్నారు సమీర్?
సాలిడ్ స్టార్ట్ చేయబోతున్నాడు బిస్మిల్లా అని. అండ్ ఇవాళ ఫస్ట్ మీల్ మా ఆమిర్ పంప్కిన్ తినబోతున్నాడు, అంటే గుమ్మడికాయ.
ఇన్షాల్లా గుమ్మడికాయ. అమాన్కి ఏం పెట్టావు ఫస్ట్?
అమ్మా అదే అదే షాక్ లో ఉన్నా.
అమాన్ కాదు, అర్హాన్కి ఏం పెట్టావు ఫస్ట్?
అర్హాన్ ఫస్ట్ మీల్ తన first solids apart from breast milk తను టేస్ట్ చేసింది వాటర్ మెలన్ జ్యూస్.
నేను కరెక్ట్గా చెప్పాను పొద్దున చెప్పిన.
సో సో నేను ఏంటంటే అప్పుడు జ్యూస్ ఇచ్చాను, బట్ నాకు తెలిసింది ఏంటంటే హోల్ ఫుడ్ లేకపోతే థిక్ ప్యూరే స్టార్ట్ చేయాలని చెప్పి. సో అక్కడ చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఈసారి ఏమీ చేయకుండా చేయాలని ఒక తపనతో I'm doing అనమాట. నాతో పాటు మన ఫాలోవర్స్, మన అందరి ఫ్యామిలీ ఛానల్ ఫాలోవర్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలని చెప్పి డీటెయిల్గా ప్రతిదీ చెప్పుకుంటూ వ్లాగ్ చేస్తున్నా. అది మ్యాటర్.
అవును, అది హెల్త్కి చాలా మంచిది ఉంటుందా?
అండ్ పంప్కిన్, అవును పంప్కిన్ is very nutritious పిల్లలకి. సో తప్పకుండా ట్రై చేయండి. ఉగ్గు ఉగ్గు అని స్టార్ట్ చేయకండి.
మన దగ్గర ఉగ్గు ఉగ్గే అంటారు కదా మన దగ్గర.
చాలా మంది ఫస్టే ఉగ్గుతో స్టార్ట్ చేసేస్తారు. అది హోమ్ మేడ్ సెర్లాక్
అవును అవును, అది బియ్యం, అది పప్పులు గిప్పులు అన్నీ వేసి
వేసి అది కూడా వేయాలి. బట్ then first ఇవి
ఫస్ట్ ఇది ఇచ్చి అది తర్వాత మెల్లగా స్టార్ట్ చేయాలి అంతే కదా.
ఎస్ అంతే.
మీ దగ్గర నుంచి అన్నీ నేర్చుకుంటున్నాం, కానీ ఇప్పుడు మాకు ఏం లాభం యూస్ లేదు మాకి.
యూజ్ వస్తారు కదా తర్వాత అర్బాజ్ అమన్ పిల్లలు.
అప్పుడు ఉంటే అప్పుడు ఉంటే చాలా మంచిగా ఉండేది.
ఇప్పుడు అర్బాజ్ అమన్ పిల్లలు వస్తారు అంటే ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల తర్వాత
అప్పుడు వరకు మేము ఉండాలి కదా.
ఎందుకుండరు ఇన్షాల్లా.
ఏమో మేము ఎక్కడెక్కడ ఉంటామో, ఎట్లా ఉంటామో, వాళ్ళు ఎక్కడ ఉంటారో.
పోనీ కుదానా కాస్త మనం లేకపోయినా మన వీడియోలో చూసుకొని వాళ్ళు చేసుకుంటారు.
ఇది వీడియో. అవును
వీళ్ళ భార్యలు మన వీడియోలు చూసుకొని వాళ్ళ పిల్లలకి పెట్టుకుంటారు.
అవును. అయితే మా దగ్గర జటాని అంటారు, మా జటాని వీడియో చూసుకుంటాం మేము అంటారు. సో చలో, ఆల్ the best Sameera.
Thank you.
మళ్ళీ ఇంకా మీరు ఇంకొత్త పాప తీసుకురావాలి, దానికి ఇంకా మంచిది ఏమైనా పెట్టాలి. ఇంకా దానిలో ఏంటి ఇప్పుడు చెప్పారు కదా, అప్పుడు తప్పులు చేశాను, ఇప్పుడు ఇంకా ఇప్పుడు చేసుకోవాలి అప్పుడు.
ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇంప్రూవ్ చేసుకునే చక్కర్లలో ఒక క్రికెట్ టీమ్ తయారు చేసినట్టున్నా నేను.
ఇన్షాల్లా ఇన్షాల్లా
इंशाअल्लाह इंशाअल्लाह आमीन।
మాదే మరి మమ్మీ ఆమె తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లోనే కూర్చోబెడతా, మా అత్తగారు తరిమేస్తారు నన్ను.
ఆమీన్ అంట. భార్య
ఇన్షాల్లా లేదు, ఆమీను లేదు, సుమామీను లేదు దీని విషయంలో.
ఇక్కడ ఆమీన్, ఇక్కడ ఆమీన్
నో నో.
अस्सलाम वालेकुम।
ఉంది.
సలాం.
అస్సలాము అలైకుం. లో అండి ఈ విషయంలో నేను స్ట్రిక్ట్ నో.
నేను చెప్తా, మా అత్తగారు స్ట్రిక్ట్ నోనే, కానీ अगर अल्लाह ताला चाह के अगर औलाद अता फरमाए तो अल्हम्दुलिल्लाह करना पड़ेगा.
दे दिया तो
आइए बधाई।
దానికి ఏం చేయలేదు,
ప్రిపేర్ అయిపోతుంది,
ప్రిపేర్ అయిపోవట్లే, ప్రిపేర్ చేస్తున్నా
ప్రిపేర్ చేస్తుంది, ప్రిపేర్ అయ్యే కదా ప్రిపేర్ చేస్తున్నావు.
నేను ఫస్ట్ నుంచే ప్రిపేర్,
ఎంత ఎంత అనుకున్నావు మీరు?
ఫస్ట్ నుంచి ఒకటే అర్హాన్ అనే ఫిక్స్ అయ్యా.
ఆ,
కాకపోతే మా అత్తగారు నాకు ఒక రోజు కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేశారు, ఒకరికొకరు తోడుంటారు.
Okay one okay two okay అంతవరకే.
నే కాదు, నేను ఎందుకు టూ తర్వాత కూడా ఎందుకు మేము ముగ్గురం ఇద్దరు గొడవ పడినా ఆ మూడో పర్సన్ ఇద్దరిని కలుపుతారు, సో ముగ్గురు బెస్ట్
ఆ.
ముగ్గురు బెస్ట్, ముగ్గురు కదా కరెక్ట్ కౌంట్ లేదు, ఆడ్గా ఉంది, ఈవెన్ చేద్దామని నలుగురు, ఏ లేదు సిక్స్ చేద్దామని సిక్స్
అని అనుకున్నా. ఆ తర్వాత ఆడుగా ఉంది నలుగురు నలుగురు ఆ నలుగురు ఇద్దరు ఇద్దరు విడిపోతే అని అలా ఒక క్రికెట్ టీం. మీరున్నంత వరకు నాకే వండి పెట్టి మీరుంటే చక్కగా తిని రేష్మాంటికి కంటెంట్ కంటెంట్
ఇప్పుడు ఇప్పుడు అన్వర్ వస్తాడు, నా బ్యాగ్ ఎక్కడ?
పరిగెత్తే.
ఇటు తిప్పండి కొద్దిగా, మేము ఇద్దరం రాని.
నాని నవాసా ఇక్కడ, నాని నవాసా దాది అందరు ఒక ఫ్రేమ్ లో.
అందరూ ఉన్నారు.
మాషాల్లా, వీడు నాకు తీసుకోమంటున్నాడు, తీసుకుంటే మళ్ళీ వెళ్ళిపోతున్నాడు.
ఎత్తుకోవాలా, ఎత్తుకోవాలా?
మళ్ళీ దాది దగ్గరికి వెళ్ళాలి వాడు.
అచ్చా అచ్చా, ఆవ్ ఆవ్ ఆవ్
हाँ
कैसा क्या ढक्कन को डर जा रहे।
क्या कर रहे?
So sweet of you. Three भैया से क्लैप कर रहे मेरे बच्चे के वास्ते.
యూసుఫ్ యూసుఫ్.
बिस्मिल्लाह.
ओ
Cute.
देखते हैं मॉम आपको देखता है।
Bismillah.
राजम्मा, दादी देखिए, दादी देखिए मम्मा, अच्छा है, खाओ खाओ। Wow, yummy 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 yummy.
Hira, you want to feed? Hira, do you want to feed him?
Yes,
But Amir का फेस नहीं दिख रहा है.
अच्छा।
खाली क्ले बोले baby, you know.
Can I brush with this? Yes.
సో చూసారు కదా, మా ఆమీర్ మంచిగా తిన్నాడు పంప్కిన్. అయితే అల్హమ్దుల్లా, అల్లా హర్ నజర్ సే బచాయా ఆమీర్కి, అందరికీ, అందరి పిల్లలకి. అయితే ఇప్పుడు మేము టీ టైం అయిపోయింది, అందరు అక్కడే ఉన్నారు, ఇంకా వాళ్ళు తినిపిస్తున్నారు. ఇంకా అందరు ఒక్కరు ఒక్కరు వచ్చి అందరు తినిపిస్తున్నారు. నేను తినిపించి వచ్చేసాను, చూసాను వాడు కూడా తింటున్నాడు మంచిగా, చేతిలో పట్టుకొని ఇట్లా ఇట్లా చేసుకుంటున్నాడు. మాషాల్లా మాషాల్లా. అయితే ఇప్పుడు టీ టైం అవుతుంది, మా తబస్సుం టీ ఇస్తుంది. ఇప్పుడు టీ టీ తాగేసి బాజీతో మాట్లాడేసి తబస్సుంతో కొంతసేపు మాట్లాడుకొని ఇంటికి వెళ్దాం. అస్సలాము అలైకుం బాజీ, ఎలా ఉన్నారు?
వాలేకుమ్ అస్సలాం. సూపర్ ఫైన్, ఫెంటాస్టిక్‌గా ఉన్నాను. నువ్వెలా ఉన్నావు?
చాలా చాలా బాగున్నాను.
హ్మ్.
ఏంటి రెడీ అయిపోయి కూర్చున్నాడు ఈరోజు?
మా మనవడికి అన్నం పెడుతున్నాం అందుకని. అన్నం అంటే
మీరెందుకు రెడీ అయిపోయారు?
నేను కూడా గ్లామరస్‌గా ఉండాలి గదా!
మీరు అలాగే ఉన్నారు అట్లానే. మళ్ళీ ఇంకా అది ఇంకా కొంచెం కొంచెం
ఇంకా కొంచెం. హ్మ్. ఆహ్, ఇప్పుడు ఈ జ అంటే ఈ జనరేషన్‌కి మ్యాచ్ అవ్వడం వేరు. ఇప్పుడు ఈ పెరిగే జనరేషన్‌కి మ్యాచ్ అవ్వాలని పోటీ.
మీరు ఇంకా తగ్గుతున్నారు, ఏజ్ తగ్గి తగ్గుతుంది మీది.
మంచిది గదా! ఇంకా తగ్గాలని కోరుకో.
మేము ఎప్పుడు అట్లా తగ్గుతామో అది తెలుస్తలేదు మాకు.
నిష్టగా అనుకుంటే ఏదైనా సాధించొచ్చు.
మీ ఇది ఏంటి సంతూర్ మామ్కి రహస్యం చెప్పండి, ఎట్లా చేస్తారు మీరు?
స్ట్రెస్, టెన్షన్, పనులు.
<laughs> అయితే మాకు అంత లేదు, మీకు ఎక్కువ ఉంది అంటున్నారా?
అవును. అంతే కదా!
కొంచెం ఇస్తారా నాకు కూడా?
నీకెంత ఎందుకిస్తా? ఎవ్వరికివ్వా. నేనే భరించి నేనే తగ్గుతా.
<laughs> కొంచెం కొంచెం నాకు కూడా ఇవ్వండి, చాలా లావుగా అయిపోతున్నాను నేను.
మీ అందరికి ఇవ్వా. వద్దు. వద్దొద్దు. పనులు పనులు కావాలంటే ఇస్తా. స్ట్రెస్, టెన్షన్ ఇవ్వా. <laughs> ఆ!
పనులు కూడా సరే, అదే అదే అయినా ఇవ్వండి.
వద్దొద్దు. పనులిస్తా. పనులిస్తా. నువ్వు రా నువ్వు పనులే పనులు మా ఇంట్లో. నువ్వు అనాలి గాని చేసి అలసిపోతావు అంత పనులుంటాయి. నువ్వే అంటావు గదా!
తెలుసు నాకు ఎలా ఉండదు.
ఎందుకు చేస్తున్నారు అంతా కూర్చోండని.
అవును మరి, ఒక్కొక్కసారి కూర్చోవాలి, రెస్ట్ తీసుకోవాలి మనం కూడా, మన మన హెల్త్ కూడా చూసుకోవాలి.
ఆ!
మీ హెల్త్ మంచిగానే ఉంటుంది కానీ నేను చెప్తున్నా, మనం మన టైం అని ఉంటుంది కదా, అది మనకి ఇచ్చుకోవాలి మనమే.
ఆ! ఆ!
ఎవరు ఇయ్యరు,
మనకి మన టైం మీ టైం పెట్టుకోవాలంటావు. హ్మ్.
ఎవరు ఇయ్యరు మనకి, మనమే తీసుకోవాలి అది.
హ్మ్. <chuckles>
గుంజుకొను దా ఏం చెప్తారు, లాక్కొని.
హక్సే. ఆ! మన హక్కుతో మనం లాక్కోవాలి.
హ్మ్. అవును, మన కోసం మన టైం అని ఉండాలి, మన స్లీపింగ్ టైం అన్ని.
అవును.
స్లీపింగ్ టైం ఇది మంచిగానే ఉంటుంది సాయంత్రం.
<laughs> తొందర పడుకుంటానండి. తొందరగా లేస్తాను. నో డౌట్ దాంట్లో.
అవును,
ఏమైనా సరే ఆ టైం క్రష్ అయిపోతా. టింక్ అని పడుకుంటా. స్విచ్ ఆఫ్ అయినట్టే.
అదే అలవాటు మాకు కూడా ఉంది.
అవును.
ఇక అందరు అంటూ ఉంటారు, నేను పెళ్ళికి వెళ్తాం కదా, మా బాజీ కూడా అది ఏంటిది సాయంత్రం పెళ్ళి పెట్టుకొని మళ్ళీ అ- అర్ధరాత్రి చేస్తారు, పొద్దున్న చేస్తారు అంటారు.
ఆ! ఆ!
నేను పెళ్ళి ఏమి వచ్చేస్తుంది పెళ్ళి నుంచి వస్తారు, భోజనం చేసి ఆహా టాటా బాయ్ బాయ్ అని వచ్చేస్తారు.
<laughs> ఎళ్ళిపోతా. <laughs>
అగా నేను అక్కడ ఉంటాను కదా, వీళ్ళందరూ ఉంటూ ఉంటారు. ఈమె కళ్ళుకి కొంచెం ఇట్లా ఇట్లా చేసి అంట ఏదో పెట్ ఇట్లా కాడి పెడతాడంట, పుల్లలు పెడతారు, ఇట్లా పెట్టాలి, ఊకే బంద్ అయిపోతూ ఉంటుంది అని నాకు ఊకే ఎకిరిస్తారు అదే కదా.
పుల్లలు, పుల్లలు పెట్టి ఓపెన్ పెట్టాలని. ఆ! <laughs> హ్మ్. వాళ్ళకి బరువు బాధ్యతలు లేవమ్మా. వాళ్ళు పొద్దున్నే లేసి ఏ స్కూళ్ళకి పిల్లలు పంపించడాలు, టిఫిన్‌లు, గిఫిన్‌లు మంచి చెడు లేవు వాళ్ళకి.
ఉమ్,
వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళయిపోయారు.
ఉమ్, ఉమ్,
సో, వాళ్ళకి ప్రాబ్లమ్ లేదు. నీకు లేదు. కానీ మీ ఆయన షూటింగ్‌కెళ్తాడు, నువ్వు లేవాలి తప్పదు. మీ అత్తగారున్నారు లేవాలి తప్పదు. అలాగే నాకనమాట. సో, ఆ బాధ్యతలో ఉన్న వాళ్ళేంటంటే తొందరగా పడుకొని తొందరగా లేస్తాం.
ఉమ్, ఓకే.
అంతే.
మా తబస్సుం టై టీ టీ టైం అయిపోయింది, ఎప్పుడు వస్తుందో ఏమో ఇప్పుడు.
రెడీ అవుతుంది. రెడీ అవుతుంది. తెస్తుంది. తెస్తుంది. రెడీ అయింది.
ఓకే.
ఓకే.
సో ఇక్కడ మా తబస్సుం టీ ఇచ్చింది మాకి. ఇంత మంచిగా నీళ్ళు పెట్టి బిస్కెట్ పెట్టి టీ ఇచ్చి ఫస్ట్ టీ తాగుదాం. సో అల్హమ్దుల్లా అల్హమ్దుల్లా మా ఆమీర్ తినేసాడు ఈరోజు మమ్ము. ఇప్పుడు సాయంత్రం అయిపోయింది, సిక్స్ అయిపోయింది. ఇప్పుడు నేను కూడా టీ తాగేసి కొంతసేపు మాట్లాడుకున్నాము. నేను బాజీ తబస్సుం కూర్చొని కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేసుకున్నాము. ఇప్పుడే నేను ఇంటికి వెళ్ళాలి, వెళ్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో ఎలా నచ్చింది అది చెప్పండి. మా రహాన్కి హో చాలా చాలా ప్రే చేయండి. మా ఆమీర్ కోసం అందరు మ- మంచిగా తినాలి, మంచిగా హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనేసి ప్రే చేయండి. ఉమ్, ఇంకా మీ అందరికీ ఇలాంటి వ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో ప్లీజ్ చెప్పండి. ఏమైనా తప్పులు ఉంటే నా వీడియోస్లో క్షమించండి. ఇంకా ఏం రెసిపీస్ కావాలి చెప్పండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా అందరి ఫ్యామిలీ మెంబర్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్, అల్లా హాఫీజ్.